రఘునందను రఘునందను ఈటెల రాజేందరు వీళ్ళు పోటీ చేశారు అసెంబ్లీలో.
హ్మ్. హ్మ్. అవునా?
వాళ్ళు ఓడిపోతారని ఎవరు అనుకున్నారు? అది స్టడీ చేసిన వాడు ఎవడైనా సరే అక్కడ ఉన్న నియోజకవర్గంలో అవతల ఉన్నోడి కెపాసిటీతో చూస్తే ఖచ్చితంగా వీళ్ళే గెలుస్తారని అంచనా వేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఎందుకు కేసీఆర్ రేవంత్ ఇద్దరూ పోటీ పడితే మూడో వాడైన ఆయన పేరేంటి వెంకటరామరెడ్డి గెలుస్తాడని ఎవరు అనుకున్నారు?
హ్మ్. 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 హ్మ్.
అందరూ ఏమనుకుంటారు?
హ్మ్.
కేసీఆర్ గెలుస్తాడని వేసుకుంటారు, రేవంత్ గెలుస్తాడని.
హ్మ్. రావణ్ అవును. హ్మ్.
వీళ్ళిద్దరు కాకుండా మూడో వ్యక్తి గెలుస్తాడని ఎవరు వేసుకున్నారు అంచనా?
హ్మ్.
అంటే అక్కడ ఏంటి సాధారణంగా మనం స్టడీ ఏం చేస్తాం?
హ్మ్.
ఆ కేసీఆర్ ముందు ఆయన ఎంత, అసలు మూడో వాడిని ఆయన ఎందుకు కౌంట్ చేయాలబ్బా అంటాం.
అవును.
లోకేష్ ముందు ఆళ్ళ రామకృష్ణారెడ్డిని ఏం లెక్కేసుకుంటాం అసలు?
అదే కదా! అవును.
పవన్ కళ్యాణ్ ముందు గ్రంథిని ఏం లెక్కేసుకుంటాం?
<chuckles> హ్మ్.
పవన్ కళ్యాణ్ ముందు ఆయన పేరేంటి నాగిరెడ్డిని ఏం లెక్కేసుకుంటాం అసలు?
నాగిరెడ్డి. హ్మ్. హ్మ్. హ్మ్.
చిరంజీవి ముందు ఉషారాణిని ఏం లెక్కేసుకుంటాం?
హ్మ్. హ్మ్.
కానీ డెమోక్రసీ అనేటువంటి దాంట్లో ఉన్న అద్భుతం అదే.
హ్మ్.
ఎన్టీ రామారావుకి చిత్తరంజన్ దాస్కి ఏమైనా సంబంధం ఉందా?
హ్మ్.
చిత్తరంజన్ దాస్ చేతిలో ఎన్టీ రామారావు ఓడిపోయాడు.
అవును.
అట్లాగే ఉషారాణి చేతిలో చిరంజీవి ఓడిపోయాడు.
హ్మ్.
నాగిరెడ్డి గ్రంథి చేతుల్లో పవన్ కళ్యాణ్ ఓడిపోయాడు.
పవన్ ఓడిపోయారు. హ్మ్.
అలాగే ఇప్పుడు కేసీఆర్ రేవంత్ ఇద్దరు ఓడిపోయారు, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఇద్దరు ఓడిపోయినటువంటి సందర్భం.
హ్మ్. మాజీ ముఖ్యమంత్రి. హ్మ్.
కాబట్టి డెమోక్రసీలో స్టడీస్ అనేటువంటిది మన అవగాహన మీద మనం సొంత అంచనా.
సొంత అంచనాలా? హ్మ్.
Survey is different.
హ్మ్.
సర్వే అనేటువంటిది గ్రౌండ్ లెవెల్లో పది